హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారు అనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కోపం తెచ్చుకోవద్దు కృష్ణ, వచ్చే ఏడాది మదురైలో మోడీ తాత మీ ఆలయాన్ని నిర్మిస్తారు. అలాంటి ఫోటో వైరల్గా మారింది. కోట్లాది మంది రామభక్తుల కల రామమందిర నిర్మాణం మరికొద్ది రోజుల్లో రామమందిర కల సాకారం కాబోతుంది. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది మోదీ మదురైలో కృష్ణుడి ఆలయాన్ని నిర్మిస్తారంటూ ఓ క్యూట్ ఫోటో సోషల్ నెట్వర్కింగ్ సైట్లో వైరల్ అవుతోంది. అద్భుతమైన రామమందిరం కోట్లాది మంది రామభక్తుల కలల నిర్మాణం. మరి కొద్ది రోజుల్లో ఈ కల సాకారం కానుంది. ఇంతలో ఒక క్యూట్ ఫోటో వైరల్ అయ్యింది. అల్వా, మీరు అయోధ్యలో రామమందిరం నిర్మించారు, నా జన్మస్థలం మధురలో కృష్ణ మందిరం ఎప్పుడు నిర్మిస్తారు అని బాలకృష్ణ వెక్కిరింపుతో కూర్చున్న క్యూట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చిత్రం వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. ఈ పోస్టును చక్రవర్తి సులునేనే తన ఖాతాలో ఇలా ఇచ్చాడు. ఎందుకు కోపంగా ఉన్నావు కృష్ణ, వచ్చే ఏడాది మోడీ కూడా మదురైలో నీ గుడి కట్టిస్తాడన్న క్యాప్షన్తో షేర్ చేశారు. వైరల్ ఫోటోలో మంచం మీద కూర్చున్న పాప కృష్ణను ఓదార్చుతున్న తల్లి యొక్క అందమైన దృశ్యం చూడవచ్చు. జనవరి 10వ తారీఖున షేర్ చేసిన ఈ పోస్టుకి 34,000 మంది వీక్షణలు వచ్చాయి మరియు చాలా లైకులు మరియు కామెంట్లు వచ్చాయి. ఒక వినియోగదారుడు ఇలా వ్రాశారు, మీరు ఎంత అందమైన శీర్షిక రాశారు. మరో వినియోగదారు వచ్చి ఇది వీలైనంత త్వరగా జరగాలని కోరుకుంటున్నాను అని వ్యాఖ్యానించారు. బాలకృష్ణ ఫోటో చాలా క్యూట్గా ఉంది అని మరో యూజర్ వ్యాఖ్యానించారు. ఈ పోస్ట్ను పలువురు మెచ్చుకున్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే కామెంట్లో మీ అభిప్రాయాన్ని మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.